రాష్ట్రంలో గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ ఆర్ఎస్ ప్రవీణ్ రాజకీయ కుట్ర అని టీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ విమర్శించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ పంచన చేరి గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ కుట్రలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నాడని ధ్వజమెత్తారు. సోమవారం నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, Nalgonda municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh గౌడ్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేస్తుందని అన్నారు. దీనిని జీర్ణించుకోలేక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ పంచన చేరి గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కుట్ర చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నాడని ధ్వజమెత్తారు. గత ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్ల గురించి ఏనాడూ పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు 40% కాస్మెటిక్ ఛార్జీలను పెంచిందని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గురుకుల పాఠశాల కార్యదర్శిగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నామినేషన్ పద్ధతిలో గురుకుల హాస్టళ్లలో ఎంతో మందిని నియమించుకొని తన వ్యక్తిగత బలాన్ని పెంచుకున్నాడని అన్నారు. వాళ్ళంతా ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటలు వింటూ ఫుడ్ పాయిజన్గా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్కు ఊడిగం చేస్తూ గురుకుల హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ కుట్రకు తెరలేపుతున్నాడని ధ్వజమెత్తారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బహుజన సమాజ్ పార్టీలో చేరి అట్టర్ ఫ్లాప్ కావడంతో కేసీఆర్ పంచన చేరి రాజకీయ కుట్రలు చేస్తున్నాడని విమర్శించారు. గతంలో ఐపీఎస్ అధికారిగా, దళిత బిడ్డగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అందరూ గౌరవించేవాళ్లని, ఇప్పుడు ఆయన చేస్తున్న కుట్రలతో తనకున్న గౌరవాన్ని పోగొట్టుకున్నాడని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తున్నాడని స్పష్టం చేశారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రాష్ట్రంలో రుణమాఫీ చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తూ అన్ని వర్గాల విద్యార్థులకు ఒకే చోట విద్యను అందించేందుకు కృషి చేస్తుందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తూ ముందుకు పోతుందన్నారు. గత ప్రభుత్వంలో బడులు, గుడులు ఏది కట్టినా ఆ పార్టీ నాయకులు కాంట్రాక్టర్ల అవతారం ఎత్తి దండుకునేవారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయ కుట్రలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కుట్రలన్నింటినీ పార్టీ శ్రేణులు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, DCCB director Pasham Sampath Reddy, Kattula Koti, market committee vice chairman Julakanti Venkatreddy, Regatta Lingaswamy Goud, Chintapalli Gopal తదితరులు ఉన్నారు.
గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ ఆఫీసరు. ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఒక ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లకు ఒక కార్యదర్శికి ఎంచుకున్నాడు. అంటే పోలీసులో లా అండ్ ఆర్డర్ ఉంటుంది, కానీ ఇది ఎందుకు ఎంచుకుండే అంటే అతను ఒక భారీ కుట్ర అనుకున్నాడు లోపల. ఆయన ఉన్నప్పుడు ఒక స్వారోస్ అని చెప్పేసి ఒక సంస్థను నిర్మించి ఒక వ్యక్తిగతమైన బలాన్ని ఒక పుంజుకోవాలని చెప్పేసి ఒక బలమైన కుట్రతోటి ఆయన సంక్షేమ హాస్టల్ కార్యదర్శిగా పనిచేసిండు. చేసినప్పుడు అతను పెట్టిన ఏదైతే ఫుడ్ పాయిజన్ అని చెప్పి వాళ్ళ మధ్య టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ ఉన్నారు. అదంతా కూడా ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఆయన కార్యదర్శిగా ఉన్నప్పుడు చాలామందిని నామినేషన్ పద్ధతిలో అందరికీ హాస్టల్ కుక్కర్స్గా, తర్వాత చాలామంది ఉద్యోగస్తులుగా పెట్టిన వాళ్ళందరూ కూడా ఇవాళ అందరూ కూడా వాళ్ళే ఆయన మాట వింటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి ఇలా ఒక చిత్రీకరించి ఇలా ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మీ అందరికీ తెలుసు, ఇలా సంక్షేమ హాస్టళ్ళు, సంక్షేమ స్కూల్స్ కూడా ఎట్లా అభివృద్ధి చెందుతున్నాయంటే మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ సంక్షేమ స్కూల్స్ కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని పెట్టేసి ఒకే క్యాంపస్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరు కూడా ఇవాళ ఒకే సంక్షేమంలో పెట్టి దాదాపు ఒక 6,000 కోట్లతోటి ఈ ప్రభుత్వాన్ని టెండర్లు వేసి ప్రభుత్వం ఇలా కట్టిస్తూ ఉన్నది, ఇలా ఒక మంచి పని చేస్తూ ఉన్నది. ఆ తర్వాత గత 10 ఏళ్ల నాడు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు ఏనాడు సంక్షేమం గురించి మాట్లాడారు తప్ప మెస్ ఛార్జీలు, కాస్మెటిక్స్ ఎప్పుడు పెంచలేదు. ఇప్పుడు 40% పెంచిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉంది, ఇలా రేవంత్ రెడ్డి గారికి ఉంది, ఇలా మా మంత్రి గారు వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరికీ ఉన్నది. మా ఎమ్మెల్యేలు కూడా సంక్షేమ హాస్టల్లో పోయి రోజు పోయి నిద్ర చేసి వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ విధి విధానాలు తెలుసుకొని ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న సంక్షేమంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళ పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారందరూ వెన్నంటే ఉన్నది. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీలో ఉండి బహుజన సమాజ్ పార్టీ అని ఒక పేరుతోని పోటీ చేసి అట్ట ఫెయిల్ అయిన తర్వాత ఇలా కేసీఆర్ దగ్గర పోయిండి. ఇలా కేసీఆర్ దగ్గర ఉండి ఆయన అంత పెద్ద చదువు చదువుకుని అతను ఉడిగేం చేయడం తప్ప అతను ఇండివిజువాలిటీ ఉన్నవాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటే మేము కూడా గౌరవించినాం. ఎందుకంటే అతను ఒక దళిత బిడ్డ, ఐపీఎస్ ఆఫీసరు, ఒక దమ్ము ఉన్నాడని. కానీ ఇలా కేసీఆర్ దగ్గర పోయి, దొరల దగ్గర పోయి మళ్ళీ అదే ఉడిగం చేస్తూ ఉన్నాం కాబట్టి మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. మాకు జాతికి ఒక సిగ్గని అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను చూసిన మీరు పాలమూరులో ఇలా సభ పెట్టిన తర్వాత రైతులు, కర్షకులు అందరూ హర్షిస్తూ ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ ఇలా భారతదేశంలో ఎవరు చేయాలి, ఏకకాలంలో భారతదేశంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైనా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు అది. ఇదివరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ మీద ప్రభుత్వ హాస్పిటల్ పోతే 2 లక్షలు ఉండే ఇలా 10 లక్షలు పెంచింది ఇలా ప్రభుత్వం. ఇది యువ వికాసం అని 2 లక్షలని చాలా ప్రభుత్వ సంక్షేమాలన్నీ తీసుకుపోతూ ఉంటే దీన్ని చూసి ఓర్వలేక ఇలా ప్రభుత్వం అంతా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ నమ్మరు, మిమ్మల్ని రానియరు కూడా ఇంకా 5 ఏళ్లలో.
మీరు దీంతోనే సమాప్తం. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ వచ్చేది లేదు, మళ్ళీ చచ్చేది లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. బడుగు బలైన వర్గాలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటూ ఉంటారు. ఇలా సంక్షేమం గురించి ఇలా రేవంత్ రెడ్డి గారు చాలా శ్రద్ధ తీసుకొని ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టిస్తూ ఉన్నారు. మీరు చూడండి, 4 ఏళ్లలో కంప్లీట్ అయిపోతూ ఉన్నది. గతంలో ఎక్కడెక్కడ నిర్బంధాలు, అరెస్టులు కూడా చేసేది. కాబట్టి వాళ్ళ లెక్క మేము అట్లా కాదు. ఇలా ధర్నా చౌక్ పెట్టినాం, ధర్నాకు స్వేచ్ఛ ఇచ్చినాం, ప్రతి ఒక్కరు పోలీస్ స్టేషన్ పోయి స్వేచ్ఛ ఇచ్చినాం. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఆశీర్వదించే ప్రభుత్వం కాబట్టి ప్రజల మధ్యలో ఉంటున్నాం కాబట్టి మనందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం.